హాయ్ అండి అందరికీ. గుడ్డు వెల్లుల్లి కారం చేసుకుని తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేంత రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలంటే ముందుగా గుడ్లను ఉడకబెట్టుకోవాలి. నేనైతే 6 గుడ్లను కాస్తంత ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నాను. గుడ్లు ఉడికేలోపు ఒక 10 నుంచి 15 వెల్లుల్లిని పొట్టు తీసుకొని దంచుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని దంచుకోవాలి. ఇవి దంచుకున్న తర్వాత సరిపడా కారం వేసుకొని అంతా కలిసేటట్టు దంచుకోవాలి. ఇవి దంచుకున్న తర్వాత అందులోకి సరిపడా సాల్టు, అలాగే కాస్తంత పసుపును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు దంచుకోవాలి. దంచుకోలేని వాళ్ళు మిక్సీ గిన్నెలోకి వేసుకొని అయినా మిక్సీ పట్టుకోవచ్చు. దంచుకున్న తర్వాత దీన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కరివేపాకును కూడా తీసుకోవాలి. తర్వాత మనము గుడ్లను ఉడకబెట్టుకున్నాం కదా, వాటిని పొట్టు తీసుకోవాలి. ఈ గుడ్లన్నీ పొట్టు తీసుకున్న తర్వాత వీటికి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవడం వలన అందులోకి కారం ఉప్పు పోయి చాలా రుచిగా ఉంటుంది లోపలికి పోతే గుడ్డు. తర్వాత స్టవ్ను వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. వీటిని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు కాస్తంత సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. సాల్ట్ వేయడం వలన తొందరగా ఎర్రగా వేగుతాయి. ఇవి బాగా వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టు కలుపుతూ వేయించుకోవాలి. ఆ తర్వాత మనము గుడ్లను కూడా వేసుకొని బాగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన గుడ్డు వెల్లుల్లి కారం. తర్వాత కాస్తంత కొత్తిమీరను జల్లుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఎలా ఉందో.